రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు అప్పు పుడతలేదు అనా పైసా ఎవడు ఇస్తలేడు ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు వీడు వస్తే చెప్పులు కూడా అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చి అప్పు బుట్టట్లేదు ఎవడు బజార్లో నమ్మడం లేదు స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారము ఎట్లున్నదంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది ఒక ఊళ్ళే మొలక మొలక నాట్లేసే టైం వస్తే అల్కుడు చేస్తాను బట్టల తాను మొలక అల్కుడు చేస్తాం కదా తుకాలు పోయే పెద్ద మొగోడని కొన్ని పిలిచిరాడు మొగోడని మొలకలుస్తాను పిలిస్తే ఎలక పిల్లని చూసి లెంకర పడ్డాడు ఇక మా అంత లేరు నేను చర్చ ఇస్తాం ఆరు సందమామలు పెడతాం ఏడు సూర్యులు పెడతాం అని నమ్మబలికి ప్రజలను దగా చేసి మంచిగున్న తెలంగాణ నాగం పట్టించి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసిండ్రు దగా చేసిండు ఈ మాట నిజం మీ అందరికి తెలుసు ఇవాళ్ళు ఏం మాట్లాడతారు మాకు మామూలు ఎవరు నమ్ముతలేడు ఆ మాకు అప్పు ఊడతలేదు ఎవరికి వెళ్తే తెచ్చియాలి అని ఇప్పుడు మాట్లాడుతున్నాం